Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే వైఎస్ఆర్ రైతు భరోసా గురించి అయితే పథకం గురించి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి లబ్ధి పొందుతుందని అయితే మీకు క్లియర్గా ఈ వీడియోలో అందించబోతున్నాను. మొదటి విడత ఎంత అమౌంట్ వస్తుంది, రెండో విడత ఎంత వస్తుంది, మూడో విడత ఎంత వస్తుంది అసలు అనే పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలో ఉన్నాయి కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసండి. అయితే ఈ అసలు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం రిజిస్ట్రేషన్ ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ జిల్లాల వారు చేసుకోవాలంటే, ఇది మన తెలంగాణ ప్రభుత్వం అయితే నవంబర్ రెండు వేల ఇరవై మూడు నెలలో వైఎస్ఆర్ రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించింది. అయితే ఇది తెలంగాణ రైతులకు వారి వ్యవసాయ ఆదాయాన్ని మెరుగుపరచుకోవడానికి, వ్యవసాయ సమస్య సమయంలో వారు ఎదుర్కొంటున్న సమస్యలు తగ్గించడానికి అయితే ఈ పథకం అనేది అయితే పూర్తిగా ఉపయోగపడుతుంది. అయితే దీన్ని ఈ పథకం ప్రభుత్వంచే నిర్వహించబడుతుంది కాబట్టి రైతు కుటుంబాలకు వ్యవసాయం కోసం భూమిని కౌలుకు తీసుకునే వారికి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే వరి పంటకు ప్రతి సంవత్సరం అదనంగా ఐదు వందల బోనస్తో ఇవ్వడం అయితే జరుగుద్ది. అయితే ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పథకం యొక్క ప్రయోజనం ఏమిటంటే సుమారు యాభై ఎనిమిది లక్షల మంది రైతులకైతే ప్రయోజనాలను అయితే పొందగలరు. అయితే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ని అయితే ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. అయితే పంటలకు ఎరువులు, పురుగు మందులు కొనుగోలు చేసేందుకైతే సమ మూలధనాన్ని అయితే సమకూర్చడం ద్వారా మొక్కలు నాటే కాలంలో వ్యవసాయాన్ని సులభంగా చేయడమే ప్రధాన లక్ష్యంగా అయితే ప్రభుత్వం ముందుకెళ్తుంది. అయితే భూమిని అద్దెకు తీసుకున్న వారికి ముఖ్యంగా అంటే కౌలు రైతులకి ఇది బాగా ఉపయోగపడుద్ది అని అయితే మనకి క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది. అయితే అసలు ఈ రైతు భరోసా పథకం అనేది రైతులకు అసలు ఏ సమయంలో పెట్టుబడి పెట్టే సామర్థ్యాన్ని అందించడం మరియు స్థిరమైన వ్యవసాయ జీవనశైలి అసలు ఇది ఎలా వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ విజయం సాధించిన తర్వాత అయితే కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిండు. రైతుల కోసం వైఎస్ఆర్ రైతు భరోసా పథకాన్ని ప్రకటించారు. కానీ ఇది రాష్ట్రంలో వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది మరియు పెరుగుతున్న ఖర్చుతో రైతు దోపిడీ మరియు సవాళ్లపై అయితే ప్రభుత్వ ఆందోళన అయితే తెలియజేస్తుంది. అయితే ఈ రైతు భరోసా పథకం అర్హత ప్రమాణాలు ఏంటి అంటే మనం చూసుకున్నట్టయితే ముందుగా రైతు అయితే తెలంగాణలో వైఎస్ఆర్ రైతు భరోసా పథకాన్ని అర్హత సాధించడానికి దరఖాస్తు తప్పనిగా రాష్ట్ర నివాసులు అంటే ఇక్కడ ఇదే రాష్ట్రం వాళ్ళు అయి ఉండాలి. అదేవిధంగా వాళ్ళు సాగు చేసే భూమి కలిగి ఉండాలి, లేదా అసలు భూ యజమాని నుండి కౌలు రైతుగా అధికార పత్రాన్ని అంటే కౌలుకు తీసుకున్నట్టయితే ఒక అధికార పత్రాన్ని తీసుకోవాలి. అండ్ అదేవిధంగా కార్మిక కార్డును కలిగి ఉండాలి. ఈ పథకం కింద వ్యవసాయ కార్మికులకు నగదు ప్రయోజనాలను అయితే పొంది పొందేందుకు ఇది తప్పనిసరి. అయితే ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కోసం అయితే దరఖాస్తు లేదా పంట విక్రయానికి సంబంధించి చెల్లుబాటు అయ్యే రుజువును కలిగి ఉండాలి. ప్రమా అత్యంత అవసరమైన రైతులకైతే రైతు భరోసా పథకం ప్రయోజనాలు అయితే చేరేలా చూస్తాయి. అయితే ఈ పథకం యొక్క ముఖ్యమైన పత్రాలు ఏంటి ఏంటి అంటే ఒకటి ఆధార్ కార్డు, రెండు ఇక్కడ నివాసం ఉన్నట్టు ఒక రుజువు, మూడు ధృవీకరణ ఇన్కమ్ ట్యాక్స్, నాలుగు వ్యవసాయ భూమి పట్టా పాస్ పుస్తకం, ఐదు పాస్ ఫోటో సైజు ఫోటోలు, ఆరు బ్యాంక్ వివరాలు, అదేవిధంగా ఏడు ప్రత్యేకంగా వరి పంటను విక్రయించిన వారైతే ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. ఈ ఈ డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళు అయితే అర్హులు ప్రతి ఒక్కళ్ళు. అయితే దీని యొక్క ప్రయోజనాలు అయితే దాదాపు పదిహేను వేల రూపాయలు అయితే ఎకరానికి అందే అవకాశం అయితే ఉన్నది. దీని నమోదు అయితే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ప్రారంభించారు, కానీ దీనికి ఇంకా దరఖాస్తులు చేసుకోవచ్చు. అయితే రైతు భరోసా తెలంగాణ అధికార వెబ్సైట్ సందర్శిస్తే ఇచ్చిన ఆదేశం అనుసరించాలి. అయితే ఈ దరఖాస్తు ఫారంలో అయితే వ్యక్తిగత సమాచారం, వ్యవసాయం సంబంధించిన వివరాలను అందించాలి. అయితే ఈ పథకం కోసం దరఖాస్తు చేయడానికి దశలు అసలు ఏ విధంగా చేయాలంటే, గృహీతలు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో గ్రామ పంచాయతీ నుండి రైతు కారు భరోసా దరఖాస్తు ఫారం తీసుకోవాలి. అంటే మున్సిపల్ కార్యాలయంలో ఒక ఫామ్ తీసుకోవాలి. అక్కడ నివాసిత వివరాలు నమోదు చేసి తర్వాత అన్ని పత్రాలను సేకరించి రైతు భరోసా దరఖాస్తు ఫారం జాగ్రత్తగా నింపాలి. ఆ వాళ్ళు ఇచ్చిన ఫామ్తో పాటు మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని పెట్టేసి నింపుకోవాలి. తర్వాత అన్ని పత్రాలతో పాటు రైతు భరోసా దరఖాస్తు ఫారంని పెట్టేసి ధృవీకరణ తర్వాత అధికారం అధికారం రైతు యొక్క అర్హతను తనిఖీ చేస్తుంది. వైఎస్ఆర్ రైతు భరోసా దరఖాస్తు ఫారంను ఆమోదిస్తుంది. ఇవన్నీ పెట్టి ఇస్తేనే వైఎస్ఆర్ రైతు భరోసా పథకం అయితే అందిస్తారు. కాబట్టి దరఖాస్తు ధృవీకరించబడిన తర్వాత వైఎస్ఆర్ రైతు భరోసా పథకం యొక్క లబ్ధిదారులు అయితే లబ్ధి పొందే అవకాశం ఉంది. నెలవారీగా జమ చేయబడుతుంది. ఈ డబ్బు కూడా ఒకేసారి అయితే జమ కాదు. మొదటి విడత, రెండో విడత, మూడో విడత అని అయితే ఇంత అమౌంట్ జమ చేయబడుతుంది. మీరు కూడా వెంటనే రైతు వైఎస్ఆర్ రైతు దరఖా భరోసా పథకాన్ని అయితే అప్లై చేసుకుంటే, ఇంకేమైనా పూర్తి డీటెయిల్స్ కావాలంటే మా వీడియోని అయితే క్లిక్ చేయండి. మా వీడియోలో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.